దాచేపల్లి మండలం పెదగార్లపాడు గ్రామంలోని శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి పెద్ద మొత్తంలో సిమెంట్ డస్ట్ గ్రామంలోని ఇళ్ల మీద, పంట పొలాల మీద పడటంతో పశువులు మేత తినేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నాయని, తమకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పెదగార్లపాడు ప్రజలు శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ ప్రధాన ద్వారం వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీ యాజమాన్యం తక్షణమే స్పందించి ఎయిర్ పొల్యూషన్కు సంబంధించి ఎయిర్ డస్ట్ గ్రామంలోకి రాకుండా ఏర్పాట్లు చేసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు. సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం తక్షణమే స్పందించకుంటే నిరసన తీవ్రతరం చేస్తామని పెదగార్లపాడు ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని ప్రజలు హెచ్చరించారు.
మాది పెదగార్లపాడు గ్రామం. ఈ గ్రామంలో ఈ ఫ్యాక్టరీకి సంబంధించి పొల్యూషన్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాను రాను కాలంలో ఇలాగే పొల్యూషన్ రిలీజ్ అవ్వడం వల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పి మేమందరం ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి ఫ్యాక్టరీ యాజమాన్యానికి విన్నవించడం జరిగింది. వాళ్ళు కొద్దిసేపట్లో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇస్తామని చెప్పారు. వాళ్ళ కోసం అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇది?
ఇది ఒక 4-5 రోజుల నుంచి జరుగుతూ ఉంది.
దీనివల్ల ఎవరికైనా ఇబ్బంది జరిగిందా?
ప్రస్తుతానికైతే ఇప్పటికైతే ఏం లేదు. బండ్ల మీద వెళ్తున్నా కానీ వస్తున్నా కానీ కళ్ళల్లో నలుసులు పడ్డట్టు కానీ ఆ ఊపిరితిత్తుల సమస్యలు కానీ ఇది అవుతూ ఉంది. ఇళ్ళ ముందు మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో డస్ట్ పేరుకుంటా ఉంది.
ఇప్పుడు ఇంతమంది వచ్చారుగా, యాజమాన్యం ఏమైనా స్పందించింది ఇప్పుడు?
అదే ఒక 2 గంటల్లో వాళ్ళు మాట్లాడుకొని విషయం చెప్తామని చెప్పారు. దానికోసం అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం బయట గేటు ముందు.